ఫ్రెండ్స్, నిన్న మొన్న వీడియో తీయకపోవడానికి గల కారణం, మా విలేజ్లో వర్షం పడతలే కానీ రోజు ముసురు పడుతుంది. చూడండి, ఇగో ఇటు సైడ్ ఉన్న నాలుగు మట్టలు కిందకి వేలాడాయి. ఇది పరుపుతాడు, మట్టలు ఎక్కువ ఉండాలా కమ్మలు ఎక్కువ ఉండాలి అంటారు. ఇవేమో ఇప్పుడు తీయక తప్పదు. ఇక వీడియో తీద్దామంటే తీసే పరిస్థితులు లేవు. 2 రోజుల రోజు కళ్ళు నేలపాలవుతుంది. ఇప్పుడు మనం గీసిన కళ్ళు పోసినాం అనుకో, రేపు కూడా నిన్న కూడా ఏ గణేష్ గాని కళ్ళు బాగాలేదు, ఈ గౌడు ఇట్లా పోస్తుండ్రు అట్లా పోస్తుండ్రు. ఎప్పుడైనా సరే ఒక రోజు 2 రోజులు మనం చూసుకోవద్దు. అలా చూసుకున్నట్టయితే మనకి గిరాకీ దెబ్బతింటుంది. ఎందుకంటే కళ్ళు బాగుండదు, వాన పడ్డప్పుడు నీళ్ళు పడతాయి కాబట్టి పారబోసేయాలి. ఆఖరికి మేము కూడా తాగాలి ఫ్రెండ్స్. సరే ఎక్కుదాం, మట్టలు ఉంటాయా పీకితే చూద్దాం. నిన్న సాయంత్రం ఎక్కలే, పొద్దుగాల మొత్తం పారబోసినాం. మొన్న ఎక్కలే, పొద్దుగాల పారబోసినాం. ఇవాళ జర ఎలాంటి వాన లేదు, సాయంత్రం ఎక్కుతున్నాం.